నూజివీడు మండలం మీర్జాపురం సర్పంచ్ గారు నేను. మాకు దేవస్థానం భూములు ఒక నలుగురు అన్నదమ్ములు, మా నాన్నగారికి మేము నలుగురు పిల్లలము. కుటుంబం పెద్దది, ఒక వంద ఎకరాల రైతులు మేము, వంద మంది రైతులు ఉంటాం. మా నాన్నగారు నేను అందరం కలిసి. దాని నిమిత్తం దేవస్థానం వాళ్ళు మమ్మల్ని శుభ్రంగా ఎప్పుడు దేవస్థానానికి డబ్బులు కట్టమని వేధిస్తున్నారు. తరతరాల నుంచి మేము సాగులు చేసుకుంటూ వస్తున్నాము. బీడు భూములన్నీ సాగు చేసి బోర్లు వేసుకుని పంటలు పండిస్తూ ఉంటే ఇవాళ వచ్చి దేవస్థానం మాది అని చెప్పి అడ్డం తిరిగి మమ్మల్ని కౌలు కట్టమని అడుగుతున్నారు. కౌలు కడతామండి, మాకు శాశ్వత నివారణ కల్పించమని అడుగుతున్నాము. కల్పించకపోగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆ హక్కు అనేది లేకుండా మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదండి. మాకున్న పట్టా భూములు అమ్ముకుని నీళ్లున్నాయని ఈ పక్కకు వచ్చి ఈ పక్క భూములు కొనుక్కుని సాగులు చేసుకున్నాము. ఆ పక్క భూములు ఎకరం వాళ్ళు మూడు కోట్లు వంద అడుగుల రోడ్లు మా భూములు అమ్ముకుని మేము ఇటు వచ్చి కొనుక్కున్నాము. మేము ఒక ఊరికినే కూడా రాలేదు. మాకు కొన్ని ఏనాం కింద ఇచ్చిన భూములే మేము కొనుక్కున్నాము. ఆ భూముల కింద ఇబ్బందులు పెడుతున్నారు. శాశ్వత పరిష్కారం చేయమని మినిస్టర్ గారు నాకు ఎలక్షన్ ముందే నా దగ్గర అడిగితే నేను చెప్పాను. ఏమండి మీరు చేసి పెట్టండి, మేము రుణపడి ఉంటామండి అని చెప్పాను. మేము కౌలు కడతాం సిద్ధంగా ఉంటాం, మాకు హక్కు కల్పించాలి. హక్కు కల్పిస్తే మేము కట్టేస్తాం. ఆ ఏడు వేల కౌలు శాశ్వతంగా డబ్బులు కట్టి ప్రతి సంవత్సరం వాళ్ళకి ఏడు వేలు లీజు వచ్చే వాళ్ళకి కౌలు వచ్చేటట్టు కడతాం. అది మాకు హక్కు కల్పిస్తే ప్రతి రైతు కడతాడు. ముప్పై సెంట్ల కాడి నుంచి మూడు వందల ఎకరాలు ఉండే వాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ. వాళ్ళనే మరి వీళ్ళని దృష్టిలో ఉంచుకుని ఎందుకు రావట్లేదు, ఈ పరిష్కారం అవ్వట్లేదు, మాకు అయ్యేటట్టు చేస్తారని మేము కోరుకుంటున్నామండి మినిస్టర్ గారిని.